ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రామ్ సీత హాస్పిటల్కి వస్తారు. ఇంకా రామ్ ఆవిడ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఫైవ్ డేస్ అయిపోయింది సీత, ఇప్పుడు ఆవిడ ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి ఇంకా రామ్ అంటూ ఉంటే ఇంకా అప్పుడు సీత, మరి నీకు జ్వరం తగ్గడానికి ఐదు రోజులు పట్టింది కదా మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఏమో సీత, నేను ఆవిడ్ని అమ్మలాగే ఫీల్ అవుతున్నాను అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. రామ్ ఆవిడకి ఎవరూ లేకపోతే ఆవిడ మంచి చెడులు మనమే చూసుకుందాం సీత అని చెప్పి ఇంకా రామ్ అనగానే ఇంకా చాలా సంతోషపడుతూ సరే మామ ఎలా ఉన్నారో చూద్దాం పదా అని చెప్పి ఇంకా ఇద్దరు రూమ్లోకి వెళ్ళగానే ఇంకా అక్కడ బెడ్ మీద సుమతి ఉండదు. ఇంకా అక్కడ ఉన్న నర్స్ని మేము అడ్మిట్ చేసిన పేషెంట్ ఏరి అని చెప్పి అనగానే నాకు తెలియదండి, మీరు వెళ్ళి డాక్టర్ని అడగండి అని చెప్పి ఇంకా నర్స్ అంటుంది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మేము అడ్మిట్ చేసిన పేషెంట్ ఎక్కడా అని చెప్పి ఇంకా రామ్ అడిగితే మీకు ఫైవ్ డేస్ బ్యాక్ కాల్ చేసాము, ఎవరో ఒక లేడీ కాల్ లిఫ్ట్ చేశారు, మీకు ట్రీట్మెంట్ చేయించడం ఇష్టం లేదన్నట్టుగా మాట్లాడారు, ఇంకా మా ఫార్మాలిటీస్ మేము పూర్తి చేసి డిశ్చార్జ్ చేసామని చెప్పగానే ఇంకా రామ్ సీత ఇద్దరు బాధపడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.